యాభై నాలుగు లక్షల రకాల జీవరాశులున్న సృష్టిలో ఆఖరి జన్మలో ఉన్న మానవ జాతి సనాతన ధర్మాన్ని పాటిస్తూ సార్థకం చేసుకోవాలని ప్రముఖ ఆధ్యాత్మిక తత్వవేత్త శ్రీ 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 అలగానంద స్వామి భక్తులకు హితబోధన చేశారు. తిరుపతి జిల్లా kota mandal కోట పట్టణంలో వెలసిన శ్రీ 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 కోటమ్మతల్లి ఆలయాన్ని ఏలూరు జిల్లా కామయ్యపాలెంలో శ్రీ దత్తసాయి ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ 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 అలగానంద స్వామి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల సమక్షంలో స్వామివారిని ఘనంగా స్వాగతం పలికారు. కోటమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం స్వామివారి ఆశ్రమం నుంచి తీసుకొచ్చిన పాదరక్షకులు అమ్మవారి వద్ద ఉంచి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భక్తులు ఆధ్యాత్మికమైన సందేశాన్ని అందించారు. ఆధ్యాత్మిక చింతన ఎక్కడా కనిపించడం లేదు. దేవాలయాల నానాటి పెరుగుతున్నాయని, కానీ ఆ దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగాను మానవాళికి జీవిత విలువలను అందించే ఆధ్యాత్మిక పాఠశాలలుగా దోహదం చేయడం లేదన్నారు. అలా ఉపయోగపడనప్పుడు సమాజంలో చివరి మనిషి కూడా సనాతన ధర్మం గొప్పతనం ఏమిటో తెలుస్తుందని చెప్పారు.
ఏ కార్యక్రమం ఏ క్రతువు చేసినా ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాల సిద్ధ్యర్థము అని. అంటే ప్రతి జీవుడు కూడా సాధించాల్సినటువంటివి ఏమిటి అంటే ఈ నాలుగే అన్నారు. ధర్మ అర్థ కామ మోక్షాలు అన్నారు. అందులో చిట్ట చివరిది నాలుగవది అయినటువంటిది మోక్షము అనేటువంటి ప్రధాన పురుషార్థం. ఈ మోక్షము అనేటువంటిది సాధించాలి అంటే అది కేవలం మానవ జన్మతో మాత్రమే సాధ్యమవుతుంది కనుక మానవ జన్మ గొప్పది అన్నారు. వేదమే ప్రమాణము అన్నారు. అంటే వేదములో ఏది చెప్పారో అది ఏ ధర్మము, వేద బాహ్యమైనటువంటిది ఏది కూడా ధర్మము కాదు. మరి అటువంటి వేదము సామాన్యులమైనటువంటి మనకు అందుబాటులో లేకపోతే, లేనప్పుడు, మనం అర్థం చేసుకోలేనప్పుడు, అవగతం చేసుకోలేనప్పుడు ధర్మం ఏమిటో మనకు ఎలా తెలుస్తుంది? అందునిమిత్తమే వ్యాస మహర్షి, వాల్మీకి మహర్షి మనకి ఏం చేశారంటే వేదోపబ్రహ్మణము అనేటువంటి శ్రీమద్ రామాయణాన్ని వాల్మీకి మహర్షి అందించారు. పంచమ వేదము అనే పేరుతో మహాభారతాన్ని వ్యాస మహర్షి అందించారు. అంటే ఇవి రెండు కూడా ఇతిహాసాలు. ఇతిహాసాలు అంటే ఇవి యథార్థంగా ఎలాగే జరిగాయి, అందుకని వాటిని ఇతిహాసాలు అంటారు. రామాయణము, మహాభారతము అనేటువంటి ఇతిహాసాలను ఆధారంగా చేసుకొని వ్యాస వాల్మీకాది మహర్షులు మనకి సామాన్య మానవుడికి కూడా ధర్మం ఏమిటో తెలియజేయడానికి అటువంటి మహాకావ్యాలు అందించారు. అందుచేతనే మానవ జాతికి ఇవి రెండు కూడా చాలా ఆదరణీయం. ఈ మోక్షము సాధించాలి అంటే మొట్టమొదట మనందరం కూడా ధర్మాన్ని అనుష్ఠించాలి అని. మధ్యలో అర్ధకామాలు ఉన్నాయి. అర్ధకామాలు అంటే మన అవసరాలకి కావలసినవి అర్ధకామాలు. అర్థము అంటే సంపద అనుకుందాం, కామము అంటే కోరిక అనుకుందాం. ఈ అర్ధకామాలు అనేవి లౌకికంగా మన జీవనయాత్రలో మన జీవనయాత్ర కొనసాగడానికి అవసరము అర్ధకామాలు. కానీ అర్ధకామాలు రెండింటినీ ఎలా అనుభవించాలి అంటే ధర్మబద్ధంగా మాత్రమే అనుభవించాలి అన్నారు. ధర్మానికి అతిక్రమించి అర్ధకామాలను గనక మనం సంపాదిస్తే, అనుభవిస్తే అప్పుడు మోక్షానికి మనకు అర్హత ఉండదు అన్నారు. అందుచేత ధర్మం ఏమిటో తెలియజేయడానికి భగవానుడు స్వయంగా శ్రీరాముడి రూపంలో వచ్చాడు. కనుకనే రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. ధర్మము గనక ఒక రూపాన్ని ధరిస్తే ఎలా ఉంటుందయ్యా? శ్రీరామచంద్రుడిలా ఉంటుంది. వాతావరణం కానీ పరిస్థితులు కానీ మనకి ఎప్పుడు అనుకూలంగా ఉండాలి అంటే ఎప్పుడు అనుకూలంగా ఉంటాయి అంటే మనిషి ధర్మాత్ముడైనప్పుడు ప్రకృతి అంతా కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. శ్రీరామచంద్రుడు ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించాడు గనక, ధర్మానికే పెద్దపీట వేశాడు గనక రాముని రాజ్యం అంత ఆదర్శప్రాయంగా ఉంది. యుగాల పర్యంతము కూడా రామరాజ్యం అన్న పేరే ఉంది తప్ప ఇంకో రాజ్యం పేరు ఎక్కడ లేదు కదా. ప్రతి మానవుడి యొక్క జీవితము కేవలం లౌకికము, యాంత్రిక ప్రాయం అయిపోయింది. ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది ఎక్కడా వెతికి చూస్తే కనపడడం లేదు. దేవాలయాలు అయితే నానాటికి పెరిగిపోతూ ఉన్నాయి, కానీ ఆ దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మానవాళికి జీవిత విలువలను అందించే ఆధ్యాత్మిక పాఠశాలలుగా దోహదం చేయడం లేదు. అలా ఉపయోగపడినప్పుడు సమాజంలో చివరి మనిషికి కూడా మన దేశము అంటే ఏమిటో, మన ధర్మము అంటే ఏమిటో, సనాతన ధర్మము యొక్క గొప్పతనము ఎంతటిదో తెలుస్తుంది. ఉద్భిజములు భూమి నుంచి ఉద్భవించేవి మొక్కలు, చెట్లు, తీగలు, లతలు, వృక్షజాతి అంతా ఇరవై ఒక్క లక్ష రకాలు ఉంటుందట. రెండవది స్వేదజములు అన్నారు. అంటే సూక్ష్మ జీవులు, చిన్న చిన్న పురుగు, కుట్ర అట్లాంటివన్నీ ఇరవై ఒక్క లక్ష రకాలు ఉంటాయట. మూడవది అండజములు అన్నారు. అండజములు అంటే గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు చేసే జాతి, అవి ఇరవై ఒక్క లక్ష రకాలు ఉంటాయట. నాలుగవది జరాయుజములు అన్నారు, ప్రసవించేటువంటి జాతి అన్నారు, అవి ఇరవై ఒక్క లక్ష రకాలు ఉంటాయట. మొత్తం నాలుగు ఇరవై ఒకట్లు ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశి సృష్టిలో ఉంటే అందులో చిట్ట చివరి జన్మ మానవ జన్మ. అంటే ఇప్పటి వరకు మనం ఎన్ని జన్మలు ఎత్తుంటాం? ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రకాలు జన్మలు కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. మహా ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ లభించింది కనుక ఈ మానవ జన్మను మనం సార్థకత చేసుకోవాలి. ప్రతి మానవుడు కూడా జీవితాన్ని సార్థకత చేసుకోవాలి అని అంటే సద్గురువుని ఆశ్రయించాలి. గురువునో దైవాన్నో ఆశ్రయించితే తప్ప మన జన్మ సార్థకత చేసుకునేటువంటి అవకాశము లేదు. ఒక వ్యక్తి తన జీవితాన్ని పరిపూర్ణము చేసుకోవడానికి కావలసినటువంటి లైఫ్ స్టైల్ ఏదైతే ఉన్నదో అది సనాతన ధర్మం. సనాతన ధర్మాన్ని కనుక మనం ఆచరించినట్లయితే, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నట్లయితే సమాజంలో ఎటువంటి అవకతవకలకు ఆస్కారం ఉండదు. పవిత్రమైనటువంటి వృక్షాలని, దేవతా వృక్షాలని చెప్పి మనం వాటిని పూజిస్తూ ఉంటాం. కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు, చెట్టు దేవుడు ఏమిటండి అని, చెట్లు చుట్టూ తిరుగుతారు ఏమిటండి హిందువులు అని, ఇదంతా నాన్ సెన్స్ అని అంటూ ఉంటారు. కానీ తెలియకపోవడం వల్ల పాపం. మనకు ఎవరైనా చిన్న హెల్ప్ చేశారనుకోండి, వెంటనే మనం చాలా కష్టంలో ఉన్నప్పుడు చిన్న హెల్ప్ చేసిన వెంటనే ఏమంటామండి, నిజంగా సమయానికి దేవుళ్ళ వచ్చారండి. మరి మనందరం విడిచిపెట్టినటువంటి బొగ్గు పులుసు వాయువు, కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకొని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ రిలీజ్ చేస్తున్నాయి కదా, మరి దేవుడు కాదా, దైవం కాదా? ఆక్సిజన్ యొక్క విలువ ఎంత మనకు తెలిసింది కరోనా టైంలో. కరోనా సమయంలో తెలిసింది కదా ప్రాణవాయువు యొక్క విలువ ఎంతో, ఆక్సిజన్ సిలిండర్ల మీద ఎంత వ్యాపారం జరిగిందో చూసాం కదా. అమ్మ, మనం పుట్టినది మొదలు మరణించేంత వరకు కనుక ఆక్సిజన్ సిలిండర్ మీదే ఆధారపడాల్సి వస్తే ఎన్ని బండల ఆక్సిజన్ మనకు కావాల్సి వస్తుందమ్మా మన జీవిత కాలంలో, ఎంత ఖరీదవుతుందమ్మా? ప్రకృతి ఇస్తుంది. ప్రకృతి మనకు ప్రాణవాయువుని ఇస్తుంది, నీరిస్తుంది, గాలిస్తుంది, ఆహారం ఇస్తుంది, పండ్లు ఇస్తుంది. దైవం కాదా? మనం పడిపోయిన కచ్చిపు తీసి ఏమంటే కచ్చిపు పడిపోయిందంటే thanks అన్నమే. మరి ఇంత చేస్తున్నటువంటి ప్రకృతి దైవము కాదా? నాన్ సెన్స్ ఎలా అవుతుంది? నాన్ సెన్స్ అనేవాడే ఆధునిక నాన్ సెన్స్, వాడిదే ఆధునిక నాన్ సెన్స్, ఆధునిక మూర్ఖత్వము, మూఢనమ్మకం.
వాడిది అమ్మ అంటున్నాం ఈ ప్రకృతిని. కనుక ప్రకృతిలో భాగమైనటువంటి ప్రతిదీ పరమాత్మ స్వరూపమే. భూమి దైవం మనకు, ఆకాశము దైవం మనకు, గాలి దైవం మనకు, సూర్యుడు దైవం మనకు, అగ్ని దైవం మనకు, నీళ్లు కూడా దైవమే. ఇందులో ఎంత గొప్ప సామాజిక దృక్పథం ఉన్నదో చూడండి. ఎప్పుడైతే ప్రకృతిని, చెట్లను, నదులను కూడా మనం దైవంగా భావిస్తాం. అందుచేత మొత్తం మీద భారతీయ సనాతన ధర్మం ఎందుకు ఇట్లాంటి ఏర్పాటు చేసింది అంటే ఈ ప్రకృతిని, పంచభూతాలను కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఎంతైనా ఉంది ఈరోజు. మరలా భారతదేశానికి, సనాతన ధర్మానికి పూర్వ వైభవం ప్రాప్తించాలి. అప్పుడే మనము మన తరతరాల వాళ్ళు కూడా ఆనందంగా ఉండగలుగుతారు. అంతమలేనటువంటి వాళ్ళు నాన్నటికి ప్రబలి వాళ్ళు వంశీకులు తరతరాలకు సరిపడా పాత్రలు వేసి మన దేశం ఏది కూడా ఎలా ఉంటున్నారు? శరీరానికి సరి అయినటువంటి వ్యాయామము లేదు. సూర్య నమస్కారాలు అని అనుకున్నాం కదా, సూర్య నమస్కారాలు పన్నెండు ఉంటాయి. మధ్యలో రెండు తీసివేస్తే మొదట ఐదు, తర్వాత ఐదు, ఆసనాలు భంగిమలు సేమ్ ఒకటే ఉంటాయి. ఒకటి నుంచి ఐదు దాకా వెళ్తాం, ఆరు ఏడు వస్తుంది. ఈ చేయగలిగితే శరీరానికి కావలసినటువంటి వ్యాయామం ఎంతమందికి తెలుసు? సూర్య నమస్కారాలు ఈరోజు మనం ఎంత అరుదు, చాలా రేరు.
ఓం ఆశుశానో వృషభో న యుద్మో ఘనాఘనక్షో విషయే కవీరస్య జగం సేనా అజయత్సాగమింద్ర నాయుత్కారీణ దుశ్చవనేన దృష్ణునా తదింద్రేణ దేతతः సహ త్వం యుధో నరైషు హస్తేన వృష్ణా వసి సద్గస్రసోమవాబాహో సిద్ధ్యోర్ధ్వధన్వా ప్రేదా విరస్తా బృహస్పతే పరిధియారధేన రక్షోః మిత్రాగం అపబాధమానః. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతం ఇతి శతం దీర్ఘమాయుః శతమేవ తేన శతం పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లైన్ లైన్ మన
దండం పెట్టుకుని అటు వెళ్ళిపోతా ఉన్నాను. అది
చూసుకోబోతుందమ్మా.
అటు పో, ఆ పక్క పో. ఆడ అటు పోవాలి. వచ్చేసిన.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సమర్థ సద్గురు సాయినాథ.